మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనను గెలిపించాలని ఆల్ఫోర్స్ అధినేత వి నరేందర్ రెడ్డి పట్టభద్రులను కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పట్టభద్రుల ఆత్మీయుల సమ్మేళనం నిర్వహించారు. వేములవాడకు చేరుకున్న ఆయనకు భారీగా బైక్ ర్యాలీతో వెళుతున్న నరేందర్ రెడ్డిని వివిధ గ్రామాల పెద్దలు, కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అలాగే వివిధ ప్రాంతాల్లో పలు విద్యా సంస్థల అధినేతలు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి పూల బొకేలు ఇచ్చి శాలువాలు కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తాను ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మొదటి పాదయాత్ర ఓటు వేసి గెలిపిస్తే నిరుద్యోగ సమస్య లేకుండా చూస్తానన్నారు. విద్యావేత్తగా తాను నిర్వహిస్తున్న ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్లో ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యను అందించి వారిని ఉన్నత శిఖరాలకు అధిరోహించే విధంగా తీర్చిదిద్దానని చెప్పారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపిస్తే ఎంతో మందికి పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థుల జీవితాలకు బంగారు బాట వేస్తానన్నారు. పట్టభద్రులు భారీ మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు.
మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన నరేంద్ర రెడ్డి సార్ గారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు అంటే ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఏంటంటే స్కూల్ కానీ.
కాలేకపోయినా ప్రైవేట్గానైనా మరి ఒక ఎంటర్ప్రెన్యూర్ కావడానికి, ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కావడానికి తప్పకుండా ఈ 4 సంవత్సరాలు కూడా ఇదే స్పీడ్తో కొనసాగించడానికి తప్పకుండా నేను కృషి చేస్తాను. మరి ఏ కోరుకుంటున్నాను. మరి అన్ని ఉమ్మడి జిల్లాలో ఉన్న లైబ్రరీస్ ప్రాంతాల పర్యటనలో మనం చూస్తున్నప్పుడు గమనించినట్లయితే ఖచ్చితంగా ఆ రకంగా ఖచ్చితంగా మన ప్రాంతంలో చాలా మంది యూనివర్సిటీకి వెంటబడి అక్కడ ఉన్న వేకెన్సీస్ అన్ని ఫిల్అప్ చేసి ఖచ్చితంగా హైయర్ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ లో నేను ముఖ్య భూమిక పోషిస్తానని చెప్పేసి కోరుతున్నాను. మరి ముఖ్యంగా వేములవాడ ప్రాంతంలో చుట్టుపక్కల చిన్న చిన్న మండలాలు, విలేజ్ చాలా ఉన్నాయి. మరి వ్యవసాయం మీద ఆధారపడ్డాయి. తర్వాత మరి ఇవాళ యువతి యువకులు ఇవాళ వ్యవసాయమే కాకుండా వ్యవసాయంతో పాటుగా మరి ఏదైనా నేను ఉపాధి పొందాలని ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా మరి ప్రభుత్వం already skill based education, skill యూనివర్సిటీని కూడా మరి అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి మండలంలో కూడా ఆ స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్ మనం అందించినట్లయితే మరి యువతి యువకులు గవర్నమెంట్ ఉద్యోగాలే కాకుండా మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దిశగా కూడా మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ దేశమైనా రాష్ట్రమైనా 100% ఉద్యోగాలు ఇవ్వలేదు. కాబట్టి అన్ని చాలా చక్కగా మరి గవర్నమెంట్ ప్రకారంగా ఉంది అని చెప్పేసి నేను వింటున్నాను. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఇక్కడైతే మంచి లైబ్రరీ ఉన్నా కూడా ఇంకా దాన్ని మనం స్ట్రెంథెన్ చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. తప్పకుండా మరి.